రేపు బుధవారం రోజున మర్చిపోకుండా ఈ ఆకును కాల్చండి. ఇలా కాల్చటం వలన గంటలోనే మీ జీవితం మారిపోతుంది. కోట్లు వచ్చి పడతాయి. మీ దశ తిరిగిపోతుంది. మీకు ఇక తిరుగుండదు. కాబట్టి ఈ ఆకును తప్పనిసరిగా కాల్చండి. ఇలా కాల్చటం వలన మీకు ఉండే ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. కొంతమందికి జీవితంలో ఎన్నో కష్టాలు మరియు జాతక సమస్యలు కూడా ఉంటాయి. అలాంటి వారు ఈ ఆకును కాల్చటం వలన మీకు ఉండే జాతక దోషాలతో పాటు అనేక రకాల ఇబ్బందుల నుంచి కూడా బయటపడవచ్చు. అందుకే ఈ ఆకుకు చాలా శక్తి ఉంటుంది, చాలా పవిత్రత ఉంటుందని శాస్త్రాల్లో చెప్పబడింది. మీరు ఒక్కసారి ఈ ఆకును కాలిస్తే మీకే తెలిసిపోతుంది, మంచి ఫలితం కూడా వస్తుంది. ఎంత దరిద్ర జాతకమైనా సరే, మన జీవితంలో ఎన్ని కష్టాలు ఉన్నా సరే ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా మీ సమస్యల నుండి బయటపడగలుగుతారు. ఎందుకంటే ఈ ఆకు చాలా శక్తివంతమైనది. ఒక రకంగా చెప్పాలి అంటే కనుక ఈ ఆకు మనకు ఉండే మానవుడికి గ్రహ బలం పెరిగేలాగా చేస్తుంది. బుధవారం రోజు ఈ పరిహారం చేసుకోవటం వలన అనేక లాభాలను మనం పొందవచ్చు. అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసి వచ్చేలాగా చేసుకోవచ్చు. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగించుకోవచ్చు. గ్రహ బలం పెరిగేలాగా చేసుకోవచ్చు. కొన్ని గ్రహాలను ఒక స్థితిగా నడిచేలాగా చేసుకోవచ్చు. జాతకంలో ఎన్నో సమస్యలు ఉన్నా వాటన్నింటినీ కూడా మనం పోగొట్టుకోవచ్చు. అందుకే బుధవారం రోజు ఈ ఆకుతో ఈ పరిహారం చేయాలని పండితులు పరిహారాలు ఆచరిస్తూ ఉంటారు. ఇది చాలా మందికి తెలిసిన పరిహారం, కొంతమందికి తెలియకపోవచ్చు. కాబట్టి మీరు కూడా తప్పనిసరిగా బుధవారం రోజు ఈ ఆకు పరిహారం చేసుకోండి. ఎందుకంటే ఈ ఆకుకు అన్ని శక్తులు ఉన్నాయి. ఈ ఆకుతో ఎటువంటి పరిహారాలు చేసినా వందకు వంద శాతం ఫలితాలు వస్తాయని పరిహార శాస్త్రంలో ఈ ఆకుకు ఎంతో ప్రాధాన్యతను ఇచ్చారు. బుధవారం అనేది చాలా మంచి రోజు, గణపతికి ఎంతో ఇష్టమైన రోజు. కాబట్టి బుధవారం రోజు అందరూ కూడా ఈ ఆకును కాల్చండి. ఇంతకీ బుధవారం రోజున ఏ ఆకును కాల్చాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే పూర్తి వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం గం గణపతయే నమః అని తప్పకుండా కామెంట్ అయితే చేయండి. బుధవారం రోజు ఈ ఆకుకు విపరీతమైన శక్తులు వస్తాయి కనుక బుధవారం రోజు ఈ ఆకును కాలిస్తే చాలు, మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ పోతాయి. ఒక గంటలో మీ జీవితం మారిపోతుంది అని సిద్ధశాస్త్రం చెబుతుంది. మరి ఆకు ఏమిటి అంటే కరివేపాకు. అవునండి, బుధవారం రోజు కరివేపాకు చెట్టుకు విపరీతమైన శక్తులు వస్తాయి. ఎవరైతే జాతక దోషాలు పోవాలని కోరుకుంటున్నారో, మీ జాతకం అద్భుతంగా మారిపోవాలని కోరుకుంటున్నారో, ధన సమస్యలు పోయి ధన లాభం కలగాలని కోరుకుంటూ ఉన్నారో, అలాంటి వారందరూ కూడా చక్కగా బుధవారం రోజున కరివేపాకు చెట్టు దగ్గరకు వెళ్ళి ఐదు కరివేపాకు రెబ్బలను కోసి తెచ్చుకోండి. మీ ఇంటి దగ్గర కరివేపాకు చెట్టు ఉంటే ఆ చెట్టు నుండి కోసి తెచ్చుకోవచ్చు. లేదా ఇరుగు పొరుగు ఇళ్లలో కరివేపాకు చెట్టు ఉంటే అక్కడి నుండి అయినా సరే కోసి తెచ్చుకోవచ్చు. లేదా కూరగాయల కొట్టు దగ్గర ఫ్రెష్గా కరివేపాకు తెచ్చుకొని అయినా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఏమీ లేదు, ఐదు రెబ్బల కరివేపాకు తెచ్చుకొని ఆ కరివేపాకులను ఒక చిన్న ప్లేట్లో కానీ లేదా ధూపం వేసుకునే గిన్నెలో ఉంటాయి కదా, ఆ గిన్నెలో కానీ వేసుకోవాలి. తర్వాత కరివేపాకు రెబ్బల మీద కొంచెం కర్పూరం పొడిని కూడా చల్లాలి. ఆ పైన చిటికెడు ఆవాలను కూడా వేయండి. ఎందుకంటే కరివేపాకు లాగానే ఆవాలు కూడా చాలా శక్తివంతమైనవి. ఆవాలు నెగటివ్ ఎనర్జీని మొత్తాన్ని కూడా తొలగించేస్తాయి. కనుక ఒక ప్లేట్లో లేదా గిన్నెలో కరివేపాకుని పెట్టి ఆ కరివేపాకు మీద కొన్ని ఆవాలు పోసి వీటిపైన కర్పూరాన్ని పొడి చేసి వేయండి. తర్వాత మనసులో సంకల్పం చెప్పుకొని ఈ ప్లేట్ని తీసుకుని వెళ్ళి మీ ఇంటి నడి మధ్యలో పెట్టి అగ్గిపుల్లతో వెలిగించండి. కర్పూరం పొడి వేశారు కనుక ఇవన్నీ చక్కగా కాలిపోతాయి. అలా కాలిపోయినప్పుడు మీరు దూరంగా ఉండండి. చిటపటమని సౌండ్ వస్తుంది కదా, అలా చిటపటలాడితే మీ ఇంట్లో ఉన్న చెడు అంతా కూడా తొలగిపోతుందని అర్థం. కనుక మీరు దూరంగా ఉండండి. ఇలా బుధవారం రోజు కరివేపాకును కాల్చడం వలన ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది. ఒక గంటలోనే మీ జాతక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. ఈ పరిహారాన్ని మూడు బుధవారాలు చేయాల్సి ఉంటుంది. అలా చేస్తే మీరే అద్భుతమైన ఫలితాలను పొందగలుగుతారు. కోట్లు సంపాదించే స్టేజికి వెళ్తారు. కనుక ప్రతి ఒక్కరు కూడా రేపు బుధవారం రోజు కరివేపాకుతో ఈ చిన్న పరిహారాన్ని చేయండి. ఖచ్చితమైన ఫలితాలను పొంది ఆనందంగా జీవించండి. బుధవారం రోజు ఈ చిన్న పని చేస్తే చాలు, మీకు ఉన్న కష్టాలు, సమస్యలు, బాధలు, ఆటంకాలు అన్నీ కూడా తొలగిపోతాయి. నిత్య జీవితంలో ఏ పని తలపెట్టినా ఆ పనిలో ఆటంకాలు ఎక్కువగా వస్తూ ఉన్నట్లయితే, విఘ్నాలు ఎక్కువగా వస్తూ ఉన్నట్లయితే చేపట్టిన పనులన్నీ కూడా సులభంగా పూర్తి చేసుకోవాలని అంటే బుధవారం రోజున గణపతికి సంబంధించిన ఒక పరిహారం పాటించాలి. ఎవరైనా సరే విఘ్నాలను తొలగించుకోవాలి అంటే ప్రతి బుధవారం కూడా గణపతికి సంబంధించినటువంటి ఒక ప్రత్యేకమైన విధి విధానాన్ని, పరిహారాన్ని పాటించాలి. అసలు ఏం చేయాలి అంటే బుధవారం రోజు సాయంత్రం ఆరు గంటల తర్వాత ప్రమిదలో కొబ్బరి నూనె పోయాలి. ఐదు వత్తులు విడివిడిగా వేసి దీపారాధన చేయండి. మీ ఇంట్లో గణపతి ఫోటో కానీ విగ్రహం కానీ ఉన్నట్లయితే ఆ విగ్రహం లేదా ఫోటో దగ్గర గరికను ఉంచండి. ఎర్రటి పుష్పాలను సమర్పించండి. ఆ తర్వాత గణపతికి సంబంధించిన ఒక అద్భుతమైన మంత్రం ఉంది. అదే హేరంబ గణపతి మంత్రం.
ఎవరైనా సరే ప్రతి బుధవారం హేరంబ గణపతి మంత్రాన్ని చదువుకుంటూ గణపతిని పూజిస్తే ఎలాంటి విఘ్నాలు ఎదురవుతా ఉన్నా అవి కూడా విఘ్నాల నుండి చాలా సులభంగా బయటపడవచ్చు. అంతటి శక్తివంతమైన హేరంబ గణపతి మంత్రం ఏమిటి అంటే ఓం గం హేరంబాయ నమః. ఈ మంత్రం ఇరవై ఒకటి సార్లు చదువుతూ ఎర్రటి పుష్పాలతో కుంకుమ కలిపిన అక్షింతలతో గణపతిని పూజించండి. ఇలా చేస్తే విఘ్నాలన్నీ కూడా తొలగిపోతాయి. చేపట్టిన ప్రతి పని కూడా దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. అంతేకాకుండా బుధవారం పూట మీరు గణపతి ఆలయానికి వెళ్ళండి. గణపతి ఆలయానికి వెళ్ళి గణపతిని దర్శనం చేసుకుని గణపతి ఆలయంలో ఐదు ప్రదక్షిణలు చేయండి. ఇలా చేయటం ద్వారా కూడా విఘ్నాల నుండి చాలా సులభంగా బయటపడవచ్చు. అలాగే ఎవరైనా సరే బుధవారం పూట గణపతి అనుగ్రహం సులభంగా పొందాలి అంటే వెన్న ముద్ద ఉంటుంది కదా, ఆ వెన్నను కొద్దిగా గణపతి ఫోటో దగ్గర కానీ విగ్రహం దగ్గర కానీ సమర్పించండి. వెన్న ఎందుకు సమర్పించాలి అంటే వెన్న ఎంత సులభంగా కరిగిపోతుందో అంత సులభంగా మీ కష్టాలన్నీ కూడా కరిగిపోతాయి. మీ కష్టాలన్నీ కూడా తొందరగా సులభంగా కరిగిపోవాలి అంటే కాస్త ఆ వెన్న ముద్దను కూడా గణపతి ఫోటోకు కానీ గణపతి విగ్రహానికి కానీ సమర్పించండి. అలాగే గణపతి స్వయంభుగా ఒక తెల్ల జిల్లేడు చెట్టు రూపంలో అవతరించాడని గణేష పురాణంలో చెప్పారు. కాబట్టి మీరు ఇంట్లో ఒక ప్రత్యేకమైన గణపతిని పెట్టుకుంటే తిరుగులేని విధంగా అఖండ విజయం సాధిస్తారు. మరి అది ఏమిటి అంటే తెల్ల జిల్లేడు వేరు మీద చెక్కిన గణపతి రూపు, తెల్ల జిల్లేడు మీద చెక్కిన గణపతి రూపు బయట లభిస్తుంది. ఇలాంటి గణపతిని తెచ్చి మీ ఇంట్లో పూజా మందిరంలో ఉంచండి. ప్రతి బుధవారం ఇప్పుడు మనం తె చెప్పుకున్న విధంగా పూజ చేయండి. ప్రతిరోజు కూడా ఈ తెల్ల జిల్లేడు గణపతి దగ్గర ఒక ఎర్ర పుష్పాన్ని ఉంచి బయటకు వెళ్ళండి. ఇలా చేస్తే గణపతి అనుగ్రహం ద్వారా ఏ పని తలపెట్టినా ఆ పనిలో వచ్చే ఆటంకాల నుండి సులభంగా బయటపడవచ్చు అని మీ పనులన్నీ కూడా దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. అలాగే దాంపత్యంలో అనుకూలత తక్కువగా ఉన్నవారు ఎవరైనా సరే గణపతి ఆలయానికి వెళ్ళినప్పుడు ఆలయ ప్రాంగణంలో కొబ్బరి నూనె ప్రమిదలో పోసి దీపారాధన చేయండి. దాంపత్యంలో చక్కటి అనుకూలత ఏర్పడుతుంది. గణపతి యొక్క విశేషమైన అనుగ్రహం కూడా కలుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.